ఓం శ్రీ వారాహి దేవియే నమః. ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి ఆపదలో ఉన్నా మనుషులు చేయలేని సాయం చేసేది భగవంతుడు మాత్రమే. కనుకని ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఆవేశాన్ని ప్రదర్శించకూడదు, దుఃఖాన్ని ప్రదర్శించకూడదు, అమితమైన భావోద్వేగాల నడుమ ఇబ్బంది పడకూడదు. ఒక్కసారిగా మనం భగవంతుణ్ణి పూజించుకోవాలి. వారాహి అమ్మని ఒక్కసారి మనసులో తలుచుకుని ప్రశాంతంగా రాత్రి రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు వారాహి అమ్మ శక్తివంతమైన ఈ మంత్రాన్ని పఠించండి. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, సంతాన సమస్యలు కావచ్చు, స్త్రీ పురుష వశీకరణలు కూడా చేస్తారండి మా గురువుగారు. మీ సమస్య ఏదైనా ఎంతటి జటిలమని మీరు భావిస్తున్నా తప్పక మా గురువు గారిని సంప్రదించండి. పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు, మీ సమస్య ఇట్టే పరిష్కారం చేసి చూపిస్తారు. ఒకసారి నమ్మకంతో మా గురువు గారికి కాల్ చేయండి, మీకే అంతా బోధపడుతుంది. గురువుగారి phone number nine zero four three six three seven five one two. ఎప్పుడైనా నమ్మకమే ఆయుధమని గుర్తుంచుకోండి. నమ్మకంతో ఇలా ఒక్కసారి చేసి చూడండి, మీరే మాకు చెప్ అంతా బాగుంది, సంతోషంగా ఉంది, ఇంట్లో అంతా బాగుంది, మేము చక్కగా ఉన్నామని మీరే మాకు తెలియచేస్తారు. మీరు చేయవలసిందల్లా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉచ్చరించడమే. ఎందుకు ఇలా రాత్రి సమయంలోనే చేయాలంటే వారాహి అమ్మకు పూజలు చేసేది రాత్రి వేళల్లో మాత్రమే కనుకనే ఈ విధంగా ఉచ్చరించండి. అయితే ఒకవేళ రాత్రి వేళ కుదరదు అనుకున్న వారు మాత్రం పొద్దున్నే బ్రహ్మ ముహూర్త సమయంలో ఇలా అమ్మవారి యొక్క మహామంత్రాన్ని ఉచ్చరించండి. ఈ యొక్క మంత్రం గురించి మనం తెలుసుకోవాలి. ఈ మంత్రం జపించాక కోరిక తీరలేదు అనేవారు ఎవరూ ఉండరు. అంతటి శక్తివంతమైన మహిమాన్వితమైన వారాహి అమ్మవారి మహామంత్రం ఇది. ప్రశాంతంగా ఒకచోట కూర్చొని నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించండి. కష్టం, ఇబ్బంది, బాధ, అన్ని రకాల భావోద్వేగాలు పక్కన పెట్టేయండి. అమ్మవారిని మనసులో ఒక్కసారి అనుకుని ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః. ఇక స్వస్తి.